ఇరవై నాలుగు ప్రజా తీర్పు అంటూ ఈనాడులో ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. వాస్తవానికి ఈ విషయం మనం అందరం తెలుసుకోవాలంటే ఎవరెవరి పేర్లు ఏంటి, ఏ ఏ ప్రాంతానికి ఎవరున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సత్తా చాటిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించి మోడీ అండ్ ఆ పురంధేశ్వరి గారు, వీరందరూ కూడా విజయం సాధించారు. మనందరికీ తెలిసిందే. అసలు ఎవరెవరు ఎన్ని సాధించారు, ఎవరు ఎంత మెజార్టీ సాధించారనే అంశాన్ని ఈనాడు స్పష్టంగా ఇచ్చింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మన శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే మరి బెండాలం అశోక్ అని ఇచ్చాపురం ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది. అదేవిధంగా గౌతు శిరీష పలాస అనమాట, పలాస ప్రాంతానికి చెందిన ఆమె, ఆమె మెజారిటీ వచ్చి ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై మూడు. అదేవిధంగా కె అచ్చెన్నాయుడు టెక్కలి, టెక్కలి ప్రాంతంలో పోటీ చేశారు. ఆయన మెజార్టీ వచ్చి ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు. మన ఇక్కడ మామిడి గోవిందరావు పాతపట్నం ప్రాంతానికి చెందిన ఆయన, ఆయన మెజార్టీ ఇరవై ఐదు వేల నూట యాభై మూడు. మరి అదేవిధంగా గొండు శంకరరావు శ్రీకాకుళం ప్రాంతానికి సంబంధించిన ఆయన, ఆయన మెజార్టీ వచ్చి యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి. మనం చూసుకోవచ్చు కోన రవికుమార్ ఆమదాల వలస మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై ఐదు వేల ముప్పై రెండు అనమాట. అదేవిధంగా ఎస్ ఈశ్వర్రావు ఎచ్చర్ల భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన పోటీ చేశారు. ఆయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది. అదేవిధంగా ఒగ్గు రమణమూర్తి నరసన్నపేట మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు భీమిలి మెజార్టీ వచ్చేప్పటికి తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు వెంగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం తూర్పు అనమాట, అంటే విశాఖపట్నం సంబంధించి అంత ఇది వీళ్ళంతా. గంటా శ్రీనివాసరావు గారు భీమిలి ప్రాంతంలో తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి చూస్తే, వెలగపూడి వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఈయన విశాఖపట్నం తూర్పు మెజార్టీ వచ్చి డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ విశాఖపట్నం దక్షిణం మెజార్టీ వచ్చేప్పటికి అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు. విష్ణుకుమార్ రాజు విశాఖపట్నం ఉత్తరం అనమాట, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు గణబాబు విశాఖపట్నం పశ్చిమం అనమాట, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు. ఇక్కడ మనం చూసుకోవచ్చు వంశీకృష్ణ యాదవ్ ఏమో జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు, భారతీయ జనతా పార్టీ తరఫున ఏమో విష్ణుకుమార్ రాజు పోటీ బరిలో నిలబడ్డారు అనమాట, వాళ్ళు గెలిచారు ఆ ప్రాంతంలో. అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు గాజువాక, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు, ఈయన టీడీపీ తరఫున బరిలో నిలబడ్డారు. ఇంకా విజయనగరం విషయానికి వచ్చేప్పటికి కె మురళీమోహన్ రాజాం ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై వేల ఏడు వందల ఇరవై రెండు. అదేవిధంగా ఆర్వీఎస్కేకే రంగారావు బొబ్బిలి, ఈయన నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది. అదేవిధంగా కళా వెంకట్రావు చీపురుపల్లి, ఈయన పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి మెజార్టీ. అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం, ఈయన వచ్చేప్పుడు మెజార్టీ ఇరవై ఐదు వేల మూడు వందల ఒకటి. అదేవిధంగా లోకం నాగ మాధవి నెల్లిమర్ల, ఈమె వచ్చేప్పటికి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు.
మరి అదేవిధంగా అదితి గజపతిరాజు విజయనగరం యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మెజార్టీ ఆమెకి. అదేవిధంగా కోళ్ల లలిత కుమారి శృంగవరపుకోట మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు పార్వతీపురం మన్యం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. మరి చూసుకున్నట్టయితే నిమ్మక జయకృష్ణ పాలకొండ, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి పదమూడు వేల రెండు వందల తొంభై ఒకటి. అదేవిధంగా తోయక జగదీశ్వరి కురుపాం కురుపాం ప్రాంతానికి సంబంధించిన ఆమె ఆమె మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై మూడు వేల ఐదు వందలు. అదేవిధంగా బోనెల విజయ్ చంద్ర పార్వతీపురం, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు. అదేవిధంగా గుమ్మడి సంధ్యారాణి సాలూరు మెజార్టీ వచ్చేప్పటికి పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అల్లూరి సీతారామరాజు ప్రాంతానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు చోట్ల ఫ్యాన్ మెజార్టీ కనిపించింది. మనం చూసుకోవచ్చు రేగం మత్స్యలింగం అరకు ప్రాంతానికి సంబంధించి ఆయన మెజార్టీ వచ్చేటికి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. అదేవిధంగా ఎం విశ్వేశ్వరరాజు పాడేరు ప్రాంతానికి సంబంధించి ఈయన ఈయన కూడా ఫ్యాన్, అంటే ysrcp పార్టీకి సంబంధించి వీళ్ళిద్దరు గెలవడం జరిగింది, పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది. ఇక్కడ చూసుకోవచ్చు మిరియాల శిరిపాదేవి, ఈ శిరీషాదేవి ఈమె రంపచోడవరం ప్రాంతానికి సంబంధించిన ఆమె, ఆమె తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది మెజార్టీ. ఇక అనకాపల్లి విషయానికి వచ్చేసరికి పంచకర్ల రమేష్ బాబు, ఈయన సంగతి మన అందరికీ తెలిసిందే. ఈయన గ్లాస్ గుర్తు మీద జనసేన పార్టీ తరఫున నిలబడ్డారు. ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ఎనభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై. మరి అదేవిధంగా బి సత్యనారాయణ మూర్తి మాడుగుల, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై ఎనిమిది వేల ఇరవై ఆరు. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద కొంతాల రామకృష్ణ అనకాపల్లి ప్రాంతానికి సంబంధించి అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు. అదేవిధంగా కేఎస్ఎస్ఎస్ రాజు చోడవరం మెజార్టీ వచ్చేప్పటికి నలభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద మరొక ఆయన ఎస్ విజయ్ కుమార్ యలమంచిలి ప్రాంతానికి సంబంధించి నిలబడ్డారు. ఈయన మెజార్టీ వచ్చేప్పటికి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు వంగలపూడి అనిత మరి టీడీపీ తరఫున నిలబడ్డారు, పాయకరావుపేట మెజార్టీ వచ్చేప్పటికి నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం మెజార్టీ ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు. మరి ఈయన ఫైర్ బ్రాండ్ తెలిసిందే మనందరికీ అయ్యన్న పాత్రుడు, మరి ఆయన కూడా గెలవడం జరిగింది. ఇంకా కాకినాడ విషయానికి వచ్చేప్పటికి యనమల దివ్య తుని ప్రాంతానికి సంబంధించిన ఆమె, ఈమెకు వచ్చేప్పటికి పదిహేను వేల పదిహేడు మెజార్టీ వచ్చింది, నూట డెబ్బై ఏడు మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు పరుపుల సత్యప్రభ, ఈమె ప్రత్తిపాడుకు సంబంధించిన ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మెజార్టీ. ఇంకా మనకు తెలియదేమో కాదు, మనకు మన అందరికీ తెలిసిన వ్యక్తి జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురంలో మెజార్టీ వచ్చేప్పటికి డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఆయన మెజార్టీ. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద పంతం నానాజీ కాకినాడ రూరల్, ఈయన డెబ్బై రెండు వేల నలభై మెజారిటీ. ఇంకా అదేవిధంగా చినరాజప్ప, ఈయన ఇచ్చాపురం పెద్దాపురం ప్రాంతానికి సంబంధించిన ఆయన ఆయన మెజార్టీ వచ్చేప్పటికి నలభై వేల నాలుగు వందల యాభై ఒకటి. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ వనమూడి వనమాడి వెంకటేశ్వరరావు గారు కాకినాడ సిటీ, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు. మరి జ్యోతుల నెహ్రూ జగ్గంపేట ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ వచ్చేప్పటికి యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు. ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంతానికి సంబంధించి వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం, ఈయన మెజార్టీ వచ్చేటప్పటికి మరి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి, అంటే టీడీపీ తరఫున ఆయన గెలిచారు. అదేవిధంగా దాట్ల సుబ్బరాజు ముమ్మిడివరం మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు. అదేవిధంగా ఐతాబత్తుల ఆనందరావు అమలాపురం, మరి ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. మరి ఇక్కడ చూసుకోవచ్చు జా దేవ వరప్రసాద్ రాజోలు ప్రాంతానికి సంబంధించి ఈయన గ్లాస్ గుర్తు మీద బరిలోకి దిగారు. ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై తొమ్మిది వేల పదకొండు. మన అదేవిధంగా మరో గ్యాస్ గ్లాస్ మీద నిలబడిన మరో వ్యక్తి మరి గిడ్డి సత్యనారాయణ పి గన్నవరం. ఇది మొదట రాజేష్కి ఇచ్చారు, తర్వాత జనసేనకి ఇచ్చారు. అక్కడ ఆయన ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా బండారు సత్యానందరావు, ఈయన కొత్తపేట ప్రాంతానికి సంబంధించిన ఆయన యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెజార్టీ. అదేవిధంగా వేగుళ్ల జోగేశ్వరరావు, ఈయన మండపేట ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ వచ్చేప్పటికి నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు. అదేవిధంగా తూర్పుగోదావరి విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనం మనం చూసుకోవచ్చు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మన భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డారు. ఆయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై వేల ఎనిమిది వందల యాభై. గ్లాస్ గుర్తు మీద అంటే జనసేన పార్టీ పార్టీలో ద్వారాగా బత్తుల రా బలరామకృష్ణ నిలబడ్డారు. ఆయన రాజానగరం ప్రాంతానికి సంబంధించిన ఆ మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది. అదేవిధంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ టీడీపీ తరఫున నిలబడ్డారు, రాజమహేంద్రవరం పట్టణం. అదేవిధంగా డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు మెజార్టీ సాధించారు. అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఈయన గురించి మనకు తెలియదేం కాదు, మొట్టమొదటిసారి ఈయనదే వెల్లడించారు, ఈయన గెలవడం జరిగింది, అరవై నాలుగు వేల తొంభై మెజార్టీ. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు ముప్పిడి వెంకటేశ్వరరావు కొవ్వూరు ప్రాంతానికి సంబంధించి మెజార్టీ వచ్చేవాడికి ముప్పై మూడు వేల నాలుగు వందల తొమ్మిది వందల నలభై ఆరు. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద నిలబడ్డ కందుల దుర్గేష్ నిడదవోలు, ఈయన ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు. అదేవిధంగా మద్దిపాటి వెంకటరాజు గోపాలపురం ఎస్సీ ప్రాంతానికి ఎస్సీ కులానికి సంబంధించిన ఆయన, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు. పశ్చిమ గోదావరి ప్రాంతానికి సంబంధించి పితాని సత్యనారాయణ, ఈయన ఆచంట ప్రాంతంలో నిలబడ్డారు. ఆయన మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు పాలకొల్లు ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ వచ్చేప్పటికి అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు. అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద బొమ్మిడి నాయకర్, ఈయన నరసాపురం ప్రాంతంలో నిలబడ్డారు, నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది. మరో వ్యక్తి గ్లాస్ గుర్తు మీద నిలబడ్డారు రామాంజనేయులు గారు, ఈయన భీమవరం, మెజార్టీ వచ్చేప్పటికి అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు. ఇంకా మనకు తెలియదేం కాదు, ఫైర్ బ్రాండ్ మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి వైఎస్ఆర్ పార్టీని విమర్శించిన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు, ఈయన అందరికి సంబంధించి అందరికీ తెలిసిందే, ఉండి ప్రాంతానికి సంబంధించిన ఆయన ఆ ప్రాంతంలో నిలబడ్డారు. యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు మెజార్టీతో విజయం సాధించడం జరిగింది టీడీపీ తరఫున. అదేవిధంగా అరిమిల్లి రాధాకృష్ణ, ఈయన తణుకు మెజార్టీ వచ్చేప్పటికి డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి. అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం, ఈయన జనసేన పార్టీ తరఫున నిలబడ్డారు, నా అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు మెజార్టీ సాధించారు. ఇంకా మనం చూసుకోవచ్చు ఏలూరు ప్రాంతానికి సంబంధించిన ఆ ప్రాంతంలో నిలబడ్డ వారి సంఖ్య గురించి చెప్దాం. ఇప్పుడు మనం చూసుకోవచ్చు పత్సమట్ల ధర్మరాజు ఉంగుటూరు ప్రాంతానికి సంబంధించిన ఆయన నలభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మెజార్టీ. ఇక మనకు తెలియదేం కాదు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, ఈయన ఫైర్ బ్రాండ్, ఈయన కూడా ఈయన కూడా గెలవడం జరిగింది. ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు మెజార్టీతో గెలవడం జరిగింది. బడేటి రామకృష్ణయ్య రాధాకృష్ణయ్య, ఈయన ఏలూరు ప్రాంతంలో అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెజార్టీ. గ్లాస్ గుర్తు మీద నిలబడ్డ వ్యక్తి చిర్రి బాలరాజు గారు, పోలవరం ఎస్ ఎస్టీ ప్రాంతం చెందిన వ్యక్తి, ఈయన మెజార్టీ వచ్చేప్పటికి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ సొంగ రోషన్ కుమార్, ఈయన చింతలపూడి ప్రాంతంలో నిలబడ్డారు, ఈయన ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు మెజార్టీ. అదేవిధంగా కొలుసు పార్థసారథి, ఈయన అందరికీ తెలిసిన వ్యక్తి, నూజివీడు ప్రాంతంలో నిలబడ్డారు, ఆయన కూడా మెజార్టీ పన్నెండు వేల రెండు వందల ఇరవై ఒకటి. ఇక కామినేని శ్రీనివాస భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డారు కైకలూరు ప్రాంతంలో, మెజార్టీ వచ్చేప్పటికి నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు. కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో మొట్టమొదటిసారి గన్నవరం ఫైర్ బ్రాండ్ అనుకున్నారు వల్లభనేని వంశీ. నేనే గెలుస్తా నేనే గెలుస్తా అని ప్రదే ప్రదే చెప్పే వ్యక్తి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో చేరి టీడీపీ తరఫున టికెట్ పొందిన యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఎప్పుడు ఎంత దారుణంగా ఓడిపోలేదు అతను. ఆయన ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మెజార్టీతో గెలవడం జరిగింది యార్లగడ్డ వెంకట్రావు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు వెనిగండ్ల రాము, మరో ఫైర్ ఫైర్ బ్రాండ్ ఎవరు, కొడాలి నాని. ఆయన చేతిలో ఆయన ఎవరైతే కొడాలి నాని ఉన్నారో ఈ వెనిగండ్ల రాము చేతిలో దాదాపు యాభై మూడు వేల నలభై మెజార్టీతో ఈయన రాము గారు గెలవడం జరిగింది. ఆయన ఓడిపోవడం జరిగింది. అంటే ఎంత దారుణమో చూడండి. ఎప్పుడు గుడివాడ తమ అడ్డా అని చెప్పుకునే మరి కొడాలి నాని, మరి ఆయన పరిస్థితి ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఎలా ఉందో. అదేవిధంగా పెడన కాగిత కృష్ణప్రసాద్, ఈయన మెజార్టీ వచ్చేవాడికి ముప్పై ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది. అదేవిధంగా కొల్లు రవీంద్ర, ఇక్కడ పేర్ని నాని తెలుసు కదండి మనందరికీ, ఆయన కుమారుడు కిట్టు నిలబడ్డాడు. ఆయన మీద కొల్లు రవీంద్ర గారు టీడీపీ తరఫున నిలబడి దాదాపు యాభై వేల రెండు వందల నలభై రెండు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకోవచ్చు మండలి బుద్ధప్రసాద్, ఈయన అవనిగడ్డ ప్రాంతంలో దాదాపు నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మెజార్టీతో గెలవడం జరిగింది. ఎందుకని గెలిచారు ఈయన? గ్లాస్ గుర్తు మీద నిలబడి గెలిచారు, అది అక్కడ గొప్పతనం. ఇంకా వర్లకుమార్ రాజా పామర్రు ప్రాంతానికి సంబంధించిన ఆయన, ఈయన టీడీపీ తరపున నిలబడి దాదాపు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక బోడే ప్రసాద్ పెనమలూరులో ఆయన టీడీపీ తరపున నిలబడ్డారు, దాదాపు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను మెజార్టీతో గెలవడం జరిగింది. ఇంకా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్టీఆర్ జిల్లా వచ్చేసింది. మరి ఇక్కడ కొటికలపూడి శ్రీనివాసరావు అందరూ తెలిసిన వ్యక్తే, అమరావతి ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి. ఆయన మొదటి నుంచి అమరావతి రాజధాని కావాలని కోరుతున్న వ్యక్తి. ఆయనకి ఇవ్వడం జరిగింది తిరువూరు ప్రాంతాన్ని. మెజార్టీ వచ్చేప్పటికి టీడీపీ తరఫున నిలబడి దాదాపు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మెజార్టీ సాధించాడు ఆయన. ఇక మీకు తెలియదేం కాదు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సుజనా చౌదరి గారు మన భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డారు. ఆయన మెజార్టీ చూడండి, నలభై ఏడు వేల ముప్పై రెండు మెజార్టీ. ఇక ఇక్కడ చూసుకోవచ్చు ఫైర్ బ్రాండ్ బోండా ఉమామహేశ్వరరావు, ఈ సంగతి మనందరికీ తెలిసిన వ్యక్తే. మొదటి నుంచి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెల్లంపల్లి శ్రీనివాసరావు మీద అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు మెజార్టీతో గెలవడం జరిగింది. మొదటి నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ యాభై వేలు మెజార్టీ, ముప్పై వేలు మెజార్టీతో గెలుస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పినా కూడా బోండా ఉమా సంగతి అందరికీ తెలిసిందే. ఇక్కడ ఆయన గెలుస్తారని అందరికీ తెలుసు. అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు మెజార్టీతో గెలిచారు ఆయన. ఇక ఇక్కడ గద్దె రామ్మోహన్ దేవినేని అవినాష్ మీద నిలబడ్డాడు ఈయన. ఈయన ఇప్పటికీ ఎన్నిసార్లు అయినా సరే ఈయన గెలుస్తారు. ఎందుకంటే ఈయన సౌమ్యుడు, వివాదరహితుడు కాబట్టి విజయవాడ తూర్పు తరపున నిలబడి నలభై తొమ్మిది వేల మరి దాదాపు ఆరు వందల నలభై నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక ఇక్కడ మనం చూసుకోవచ్చు వసంత కృష్ణప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి టీడీపీలో చేరి మరి నిలబడ్డారు మైలవరంలో, నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మెజార్టీతో గెలవడం జరిగింది. తంగిరాల సౌమ్య నందిగామ చాలా మంచి ఫ్యామిలీ, ఈమె కూడా ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకోవచ్చు శ్రీరామ్ చిన్నతాతయ్య జగ్గయ్యపేట పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మెజార్టీతో గెలవడం జరిగింది ఈయన. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేటప్పటికి తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ ప్రాంతానికి సంబంధించిన మెజార్టీ వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు. నారా లోకేష్ మంగళగిరి, ఎక్కడ పడ్డామో అక్కడే నెగ్గాలని తెలిసిన వ్యక్తి నారా లోకేష్ గారు మంగళగిరిలో మెజార్టీ ఎంతో తెలుసా? తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు. అంటే మామూలు విషయం అండి, దాదాపు లక్ష చేరువలోకి వెళ్ళిపోయారు ఆయన. ఆయన గెలవడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఫైర్ బ్రాండ్గా మారిపోయాడు ఆయన కూడా ఆయన కూడా గెలవడం జరిగింది.
ఇక ధూళిపాళ్ల నారే నరేంద్ర పొన్నూరు ప్రాంతానికి సంబంధించి ఈయన ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మెజార్టీతో గెలవడం జరిగింది. నాదెండ్ల మనోహర్, మరి పవన్ కళ్యాణ్కి అత్యంత ఇష్టమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్, ఈయన జనసేన పార్టీ తరపున నిలబడ్డారు. మెజార్టీ ఎంతో తెలుసా? చూడండి, నలభై ఎనిమిది వేల నూట పన్నెండు. ఇక మనం చూసుకోవచ్చు బోర్ల రామాంజనేయులు, ఈయన ప్రత్తిపాడు, మెజార్టీ వచ్చేవాడికి నలభై ఒక్క వేల మూడు వందల ముప్పై. గల్లా మాధవి గుంటూరు పశ్చిమ యాభై ఒక్క వేల నూట యాభై మెజార్టీ. మహమ్మద్ నజీర్ ఈయన గుంటూరు తూర్పు, మెజార్టీ వచ్చేవాడికి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రెండు. ఇక్కడ మనం చూసుకోవచ్చు భాష్యం ప్రవీణ్ పెదకూరుపాడు, మెజార్టీ వచ్చేవాడికి ఇరవై ఒక్క వేల సున్నా ఎనిమిది తొమ్మిది. ఇక అంటే ఈయన పల్నాడు ప్రాంతానికి సంబంధించిన వీళ్ళంతా చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రత్తిపాడు పుల్లారావు చిలకలూరుపేట మెజార్టీ వచ్చేవాడికి ముప్పై మూడు వేల రెండు వందల ముప్పై ఏడు. అదేవిధంగా చదలవాడి చదలవాడ మనం చూసుకోవచ్చు చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట, మరి ఈయన ఇరవై వేల నాలుగు వందల ఐదు మెజార్టీ. మరి కన్నా లక్ష్మీనారాయణ గారు సత్తెనపల్లి, ఈయన మెజార్టీ వచ్చేవాడికి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు జేవి ఆంజనేయులు గారు జీవి ఆంజనేయులు గారు వినుకొండ, మెజార్టీ వచ్చేవాడికి ముప్పై వేల రెండు వందల అరవై ఏడు. ఇక్కడ మనం చూసుకోవచ్చు యరపతినేని శ్రీనివాసరావు గురజాల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు. ఇంకా మాచర్ల మనకు తెలిసి ఇక్కడ పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి, అందరికీ తెలిసిందే. అక్కడ ఆ ప్రాంతంలో గెలిచిన వ్యక్తి జూలకంటి బ్రహ్మారెడ్డి మాచర్లలో, మరి ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది మెజార్టీ ఆయన. ఇంకా బాపట్ల విషయానికి వద్దాం. బాపట్లకు వచ్చేసరికి నక్క ఆనందబాబు వేమూరు మెజార్టీ ఇరవై ఒక్క వేల ఆరు వందల పదమూడు. అనగాని సత్యప్రసాద్ రేపల్లె నలభై వేల నూట పన్ నలభై వేల పన్నెండు. మరి అదేవిధంగా వేగేసిన నా నరేంద్ర వర్మ బాపట్ల ఈయన ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది. ఏలూరి సాంబశివరావు పర్చూరు ప్రాంతానికి సంబంధించిన ఆయన ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ అద్దంకి ఇరవై నాలుగు వేల నూట తొం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు మాలకొండయ్య చీరాల ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మెజార్టీ. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వచ్చేసరికి మనం జిఎస్ జిఎస్ విజయ్ కుమారు, మరి ఈయన మరి ఇక్కడ చూసుకోవచ్చు సంతమాతపాడు సంతమాతలపాడు అంటే అయినా మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై వేల మూడు వందల ఎనభై ఐదు. ఇక ఇక్కడ చూసుకోవచ్చు ప్రకాశం జిల్లాలో మరి ఇప్పటి వరకు కూడా విజయం సాధించలేకుండా చతికిలు పడిపోయిన ysrcp ఇక్కడ కొంతమంది నిజంగా వీళ్ళు గెలవడం ఆశ్చర్యమే. ఎందుకంటే ఇంత ఊపులో కూడా గెలిచారంటే వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు. ఈ తాడిపర్తి చంద్రశేఖరం ఎర్రగొండపాలెం మెజార్టీ వచ్చేప్పటికి ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు. మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి ప్రాంతానికి సంబంధించిన ఆయన, ఈయన రెండు వేల ఐదు వందల తొంభై ఏడు. ఇది ఫ్యాన్కి సంబంధించిన వివరాలు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు తెలుగుదేశం పార్టీ తరఫున. దామచర్ల జనార్దన్ ఒంగోలు మెజార్టీ వచ్చేప్పటికి ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు. అదేవిధంగా బాల వీరాంజనేయ స్వామి కొండపి ప్రాంతానికి సంబంధించిన ఆయన మెజార్టీ ఇరవై మూడు వేల ఐదు వందల పదకొండు. ఇక ఇక్కడ చూసుకోవచ్చు మరి కందుల నారాయణ రెడ్డి మార్కాపురం మెజార్టీ పదహారు వేల ఏడు వందలు. మరి ఇక్కడ చూసుకోవచ్చు ముత్తముల అశోక్ రెడ్డి గిద్దలూరు తొమ్మిది వందల డెబ్బై మూడు. మరి అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి కనిగిరి ప్రాంతానికి సంబంధించిన ఆయన ఈయన పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై మెజారిటీ. ఇంకా శ్రీరామ్ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రాంతానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరి మెజార్టీ వచ్చేప్పటికి పదిహేడు వేల ఎనిమిది వందల పదమూడు. వెంకటకృష్ణారెడ్డి కావలి ప్రాంతానికి సంబంధించిన ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు. మరి రామనారాయణ రెడ్డి మనకు తెలియదేం కాదు, నారాయణ సంబంధించిన ఆయన ఆత్మకూరు ప్రాంతానికి సంబంధించి మెజార్టీ వచ్చేప్పటికి ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది. అదేవిధంగా ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు ప్రాంతానికి సంబంధించి యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు. అదేవిధంగా పొంగూరు నారాయణ, ఈయన నారాయణ కాలేజీలకు సంబంధించిన వ్యక్తి, మొత్తం కూడా ఈయన నెల్లూరు నగరానికి సంబంధించి నిలబడ్డారు. అక్కడ ఆయన గెలవడం జరిగింది. మొత్తంగా ఆయన మెజార్టీ వచ్చేప్పటికి పన్నెండు డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలక నేత, ఇప్పుడు ఈ ఐదేళ్ళు కూడా ఆయన అంటే ఒక ప్రత్యేక చాటుకున్న వ్యక్తి వైఎస్ జగన్ గారు. ఆయన పులివెందులో మెజార్టీ వచ్చేప్పటికి అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు మెజార్టీ సాధించారు. అదేవిధంగా పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి చైతన్య రెడ్డి ఈయన కమలాపురం ప్రాంతంలో సైకిల్ గుర్తు మీద నిలబడ్డారు. కమలాపురంలో ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు మెజార్టీ సాధించారు. ఇక్కడ చూడండి ఎంత దారుణం అంటే వైఎస్ఆర్ జి వైఎస్ఆర్ జిల్లాలోని మరి గ్లాస్ గుర్తు జమ్మలమడుగులో మన భారతీయ జనతా పార్టీ అక్కడ నిలబడింది ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగులో. ఆయన మెజార్టీ వచ్చేప్పటికి పదిహేడు వేల నూట తొంభై ఒకటి, బీజేపీ గెలిచింది అక్కడ. అదేవిధంగా ప్రొద్దుటూరులో వరదరాజులు రెడ్డి గారు ఈయన టీడీపీ తరఫున నిలబడి ఇరవై రెండు వేల ఏడు వందల నలభై నాలుగుతో గెలవడం జరిగింది. అదేవిధంగా పుట్టా సుధాకర్ యాదవ్ ఈయన మైదుకూరు ప్రాంతంలో నిలబడ్డారు. మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై వేల తొమ్మిది వందల యాభై. ఇక చిత్తూరులో చూసుకోవచ్చు, ఇక్కడ మనం ఫ్యాన్ ఫ్యాన్కి సంబంధించి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, బాగా పేరు ప్రఖ్యాతలు సాధించిన కూడా వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన పుంగనూరు ప్రాంతంలో ఆరు వేల తొమ్మిది వందల చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఆరు వేల తొంభై ఐదు మెజార్టీ అంతే. అదేవిధంగా గాలి భానుప్రకాష్ నగరి ప్రాంతంలోని మరి ఆర్కే రోజా గారు ఫైర్ బ్రాండ్ గారు ఆమె ఆమె మీద ఈయన గెలవడం జరిగింది. భానుప్రకాష్కు మెజార్టీ ఎంతో తెలుసా అంటే నలభై ఐదు వేల నాలుగు ఓట్లు మెజార్టీ వచ్చింది. ఎవరి మీద? ఆర్కే రోజా మీద. అంటే మనం ఆలోచించుకోవచ్చు అక్కడ ఎంత వ్యతిరేకత ఉందో ఆమె మీద. అదేవిధంగా థామస్ మరి ఈయన గంగాధర నెల్లూరు జిల్లాకు సంబంధించి గంగాధర నెల్లూరు ప్రాంతానికి సంబంధించి నిలబడ్డారు. మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై ఆరు వేల పదకొండు మెజార్టీ. ఇంకా అదేవిధంగా గురజాల జగన్మోహన్ గారు చిత్తూరులోని నిలబడ్డారు. ఆయన మెజార్టీ వచ్చేప్పటికి పద్నాలుగు వేల అరవై నాలుగు. ఇక్కడ చూసుకోవచ్చు మురళీమోహన్ గారు పూతలపట్టు ప్రాంతానికి సంబంధించిన ఆయన పదిహేను వేలు పదిహేను వేల ఆరు వందల ముప్పై నాలుగు మెజార్టీ సాధించారు. ఇంకా అదేవిధంగా అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు ప్రాంతంలో నిలబడ్డారు, ఇరవై వేల నూట ఇరవై రెండు మెజార్టీ సాధించారు. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు మరి తెలుగుదేశం పార్టీ అధినేత, మరి ఎన్నో ఆరోపణలు ఆరోపణలు చేసి ఆయన జైలుకి వెళ్ళొచ్చి చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తి. మరి తెలుగుదేశం పార్టీని ఎప్పటికప్పుడు తమ భుజాల మీద వేసుకొని నడిపిస్తూ మరి ఎప్పటికప్పుడు కొత్త విధానంతో ముందుకు వచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కుప్పంలో ఆయన మెజార్టీ వచ్చేప్పటికి నలభై ఎనిమిది వేల ఆరు ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. ఇక తిరుపతి విషయానికి వచ్చేసరికి పాశం సునీల్ కుమార్ గారు గూడూరు ప్రాంతంలో నిలబడ్డారు, ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా నెలవల విజయశ్రీ గారు సూళ్లూరుపేట మెజార్టీ వచ్చేప్పటికి ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను. అదేవిధంగా మరి కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు మెజారిటీ. ఇంకా భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడిన వ్యక్తి మరి అదేవిధంగా కా అరణి శ్రీనివాసులు గారు తిరుపతిలో మరి చూసుకోవచ్చు అరవై వేల రెండు వందల యాభై ఐదు మెజారిటీ సాధించారు. ఇంకా అదేవిధంగా బొజ్జం సా మరి సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తిలో నిలబడ్డారు, ఈయన నలభై మూడు వేల మూడు వందల నాలుగు మెజార్టీతో గెలవడం జరిగింది. కోనేటి ఆదిమూలం సత్యవేడు ప్రాంతంలో నిలబడ్డారు, ఆ ప్రాంతంలో మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా పులిపర్తి నాని, ఈయన అందరికీ తెలిసిన వ్యక్తే, చంద్రగిరి ప్రాంతంలో నిలబడ్డారు, నలభై మూడు వేల నూట యాభై రెండు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది ఇక్కడ మనం చూసుకోవచ్చు. మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎక్కడెక్కడ ఎవరు గెలిచారో ఇప్పుడు మనం చూసుకోవచ్చు.